YCP MLC Duvvada Srinu కుటుంబ వ్యవహారం అనేక మలుపులు తిరుగుతోంది. ఇద్దరం కలిసి ఉంటున్నామని బహిరంగంగానే చెప్పేశారు మాధురి, దువ్వాడ శ్రీను. తనకు భార్య నుంచి ఎలాంటి సహకారం అందడం లేదని, అందుకే తాను మాధురితో ఉన్నట్లు వెల్లడించారు. దీనే అడల్టరీ అంటారని, దీనికి సుప్రీంకోర్టు కూడా ఓకే చెప్పినట్లు వెల్లడించారు.
ఇంత చేశాక, ఇంత చెందాక, 2 years నుండి ఇంత మచ్చ నా మీద వేసిన తర్వాత, దువ్వాడ శ్రీను గారికి నాకు ఇల్లీగల్ అఫైర్ ఉందని అందరూ చెప్పిన తర్వాత నేనేం చేయాలి చెప్పండి? నా హస్బెండ్ ఇప్పుడు నువ్వు నాకు వద్దు, ఇలాంటి ఎలిగేషన్స్ నీ మీద వస్తున్నాయి, దువ్వాడ శ్రీను గారికి నీకు ఉందని వాణి గారు ఊరంతా ప్రచారం చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేయాలి? నీ లైఫ్ నువ్వు చూసుకో అన్న తర్వాత నేను ఎవరితో ఉండాలి? అతనితో నేను కలిసి ఉంటున్నాను, నేను కలిసి తిరుగుతున్నాను, నేను టెంపుల్స్కి వెళ్తున్నాను. మీరు సోషల్ మీడియాలో వచ్చిన ఫొటోస్ టెంపుల్స్ మేము వెళ్ళాం, అవి ఇది చేసి కలిపి పెట్టారేమో నాకు తెలియదు, కానీ మార్పింగ్ చేశారు. కానీ నేను టెంపుల్స్కి వెళ్ళాను, మేము ఉంటున్నాం.
ఇద్దరం మంచి స్నేహితులమని, ఆయన తనకో గైడ్, ఫిలాసఫర్ అంటూ చెప్పుకొచ్చారు మాధురి. తన భార్య కనీసం భోజనం పెట్టని సందర్భాల్లో మాధురి తనను ఆదుకుంది అని అన్నారు duvvada srinivas. అనుకోని పరిస్థితుల్లో ఇద్దరం కలిసి ఉండాల్సి వచ్చింది అని చెప్పుకొచ్చారు. ఇది సహజీవనం కాదని సుప్రీంకోర్టు అనుమతి ఇచ్చిన అడల్టరీ అంటూ వివరిస్తున్నారు. మాధురి చెప్పినప్పటి నుంచి అడల్టరీ అంటే ఏంటో అని అందరిలో ప్రశ్నలు మొదలయ్యాయి. డిక్షనరీలో దీనికి వేరువేరు అర్థాలు చెబుతున్నప్పటికీ వివాహేతర బంధానికి రిలేటెడ్గానే ఉన్నాయి. పెళ్ళైన మహిళ, పురుషుడు కలిసి ఉండడాన్ని అడల్టరీగా చెబుతారు. కొంచెం డీప్గా ఆలోచిస్తే దీనికి పూర్తి అర్థం వివాహేతర బంధంగానే చెప్పొచ్చు. వివాహితుడైన వ్యక్తి వివాహం చేసుకున్న మరో మహిళతో సంబంధం పెట్టుకోవడం అడల్టరీ. అది శిక్షార్హమైన నేరం కాదు అని సుప్రీంకోర్టు గతంలోనే తీర్పు ఇచ్చింది. ఇలాంటి సంబంధంలో ఉన్న వారి నుంచి విడాకులు తీసుకునేందుకు మాత్రం దీన్ని కారణంగా చూపించవచ్చని తీర్పు చెప్పింది. ఇండియా చట్టాల్లో అడల్టరీకి సంబంధించిన సెక్షన్ 497 రాజ్యాంగ విరుద్ధమని 2018 సెప్టెంబర్లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో స్పష్టం చేసింది. అప్పటి chief justice Deepak Mishra, justice RF Nariman, AM Khanwilkar, DY Chandrachud, Indu Malhotra ఉన్నారు. 2018 కంటే ముందు వరకు తన భార్యతో కాకుండా మరో వివాహేతతో వివాహేతర బంధం పెట్టుకోవటం నేరం. అడల్టరీ అంతకు ముందు నేరం. తన భర్తకి మరో మహిళతో సంబంధం ఉందని భార్య కేసు పెడితే అతన్ని 5 ఏళ్ల పాటు జైలుకి పంపించవచ్చు. స్త్రీ పురుషులు ఇద్దరు ఇలాంటి చర్యకు పాల్పడితే సెక్షన్ 497 ప్రకారం కేవలం పురుషుణ్ణి మాత్రమే శిక్షించేది వీలుంది. వివాహేతర సంబంధంలో ఇద్దరికీ సమాన పాత్ర ఉన్నప్పుడు సెక్షన్ 497 చట్టబద్ధం కాదు అని సుప్రీంకోర్టు తెలిపింది. అడల్టరీ అనేది శిక్షార్హమైన నేరం కాదు, కానీ ఆ కారణంతో విడాకులు తీసుకోవచ్చు. ఈ అడల్టరీ కారణంగా భాగస్వామి ఆత్మహత్యకి పాల్పడితే దానికి సాక్ష్యం చూపించగలిగితే కేసు నమోదు చేయొచ్చు. అయితే ఈ అడల్టరీ నైతికంగా కరెక్ట్ కాదని, వివాహ వ్యవస్థని ముగింపు పలికే తప్పుడు చర్యగా అడల్టరీని సుప్రీంకోర్టు అభివర్ణించింది. తాము కలిసి ఉండటం చట్టపరంగా సమస్యలు లేకుండా మాధురి, దువ్వాడ శ్రీను చూసుకుంటున్నారు. కానీ నైతికంగా చూస్తే ఇద్దరికీ వేర్వేరు కుటుంబాలు ఉన్నాయి.
అయినా వీరిద్దరూ ఇలా చేయటం విలువలతో కూడిన మన సమాజం నైతికంగా నేరం చేసినట్లే భావిస్తుంది.
శ్రీను గారు మేమైతే పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే ఇల్లీగల్గా పెళ్లి చేసుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే నాకు డైవర్స్ అవ్వలేదు, అతను కూడా డైవర్స్ అవ్వలేదు. సో మేము ఎక్కడ కూడా మ్యారేజ్ చేసుకోలేదు. నేను అతనితో ఉంటున్నాను. అతను నాకు ఒక ఫ్రెండ్, ఒక ఫిలాసఫర్, ఒక గైడ్, అన్నీ అతనే నాకు. ఎందుకంటే నేను సూసైడ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు అలా ఏం చేసుకోవద్దు, నీకు నేను ఉన్నాను, నీకు ధైర్యంగా ఉంటాను, నువ్వు అధైర్య పడుకో, నాకు ధైర్యాన్ని ఇచ్చి నన్ను అతను ఒక సెక్యూర్డ్గా ఉంచుతున్నారు. దాంట్లో తప్పేమీ లేదు కదా. నేను వాళ్ళ ఫ్యామిలీలో సహజీవనం ఎలా అవుతుందండి? అడల్టరీ అనుకోవచ్చు కదా. సహజీవనం అనేది పెళ్లి కాని వాళ్ళు చేసేది సహజీవనం అంటారు. పెళ్ళైన ఇద్దరు అమ్మాయి అబ్బాయి చేసేది అడల్టరీ అంటారు. అడల్టరీకి ఎక్కడ సుప్రీంకోర్టులో కూడా ఇది ఏం లేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.